Audio Jungle.
ఎవరున్నారు? ఈరోజు రంగిశెట్టి ఫౌండేషన్ నుంచి, రంగిశెట్టి ఫౌండేషన్ దుగ్గిరాల మండలం, గుంటూరు జిల్లా చిలువూరు నుంచి వచ్చాము. ఇక్కడ ఈరోజు సింగనగర్ కాలనీకి లోపల ఉన్న లోతట్టు ప్రాంతమైన రాజీవ్ నగర్ నుంచి ఇక్కడికి వచ్చి పొట్లాలు తీసుకొచ్చి సరఫరా చేస్తున్నాము. అరవై మూడు వార్డులు ఈ ప్రాంతం అంతా కూడా నీటిలో మునిగి ఉంది. Biophore company C E O doctor Jagadish Babu గారు, అలాగే రంగిశెట్టి ఫౌండేషన్ వ్యవస్థాపకులైన ఆయన పంపించారు. ఆయన తమ్ముడు నేను రంగిశెట్టి ఫౌండేషన్ చైర్మన్ అయినటువంటి ఈ లోతట్టు ప్రాంతాల్లో ఈరోజు మేము ఐదు వేల ఐదు వేల అన్నదాన పొట్లాలు పంపిణీ చేస్తున్నాము. అలాగే త్రాగునీరు కూడా చుట్టుపక్కల ప్రాంతాల వారికి సరఫరా చేస్తున్నాము. జనసేన జనసేన పార్టీ చెల్లపల్లి శ్రీనివాసరావు గారు ఈ అన్నదాన కార్యక్రమాన్ని మా చేత ప్రారంభం చేశారు. పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంతో, వారి యొక్క ఆశీస్సులతో ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన, తెలుగుదేశం మరి బీజేపీ కూటమిలో ఉన్నటువంటి కార్యకర్తలందరూ కూడా మాకెంతో సహకరించారు. ఈ ప్రాంతంలో ఇవాళ బాషా గారు, జనసేన నాయకులు, అలాగే వారి యొక్క కార్యకర్తలు కూడాను అందరూ వచ్చి ఈ ప్రాంతంలో చాలా కష్టపడి పనిచేస్తున్నారు. ఫైర్ ఇంజిన్లు తిరుగుతూనే ఉన్నాయి. నిర్వాసిత ప్రాంతం ఇది, చాలా బాధల్లో ఉన్నారు అందరూ.
రాలేదండి. అక్కడ అక్కడి నుంచి తిప్పేస్తున్నారు. ఆ సందులో అసలు సందులో అసలు రావట్లేదు.
ఈ ప్రాంతంలో కనీసం మంచినీటి సదుపాయం కూడా లేకుండా చాలా ఘోరమైన పరిస్థితులు ఉన్నాయి. వాకిళ్ళు, ఇల్లు వాకిళ్ళు అట్లా మునిగిపోయి కనపడుతున్నాయి. ఇళ్లలోకి నీళ్లు వచ్చేసినాయి, ఇళ్లలోకి నీళ్లు వచ్చేసినాయి. తాగడానికి కూడా నీళ్లు లేని పరిస్థితి, చాలా ఘోరమైన పరిస్థితులు కనపడుతున్నాయి. జనసేన ఫుడ్డేనమ్మా ఇది. జనసేన తరఫున జనసేన అటువంటి నాయకులు, కార్యకర్తలు తీసుకొచ్చాం. రంగిశెట్టి ఫౌండేషన్ మరియు బయోఫోర్ సీఈఓ డాక్టర్ జగదీష్ బాబు గారు, బయోఫోర్ సీఈఓ అలాగే రంగిశెట్టి ఫౌండేషన్ ఫౌండర్ అయినటువంటి జగదీష్ బాబు గారు ఈ ఆర్థిక సహాయంతో ఇప్పుడు ఏడు రోజుల నుంచి అన్నదానం చేస్తున్నాం. ఇరవై సుమారు ఇరవై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఈ రోజుతో ఇప్పటి వరకు చేసినటువంటి అన్నదానం జరిగింది. రోజు కూడా ఉదయం ఆరు వేల మందికి, సాయంత్రం ఆరు వేల మందికి ఈ అన్నదాన కార్యక్రమం పంపిణీ చేసాం ఇప్పటి వరకు. ఈ రోజు ఇది ఆఖరి రోజు. ఒక ఈ ఏరియా అంతా కూడా బాగా మునిగిపోయి ఉంది. ఈ ప్రాంతంలో పారిశుద్ధ్యం లోపించింది. అలాగే ఆ నీళ్ళల్లో ఇళ్ళు కూడా మునిగిపోయినాయి. ప్రభుత్వం వారు వీరికి మెడిసిన్స్ మరియు త్రాగునీరు పంపించాల్సిన అవసరం ఉంది. ఏరియా మొత్తం కూడా మోకాళ్ళతో నీళ్లలో మునిగిపోయి చాలా బాధాకరమైన పరిస్థితుల్లో ఉన్నారు. ఇళ్లలోకి నీళ్లు వెళ్ళిపోయి తినడానికి తిండి లేక, నీరు సరైన నీరు లేక కూడా బాధపడుతున్నారు. ముఖ్యంగా ఇక్కడ త్రాగునీరు పంపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా వైరల్ ఫీవర్స్లో కూడా చాలామంది బాధపడుతున్నారు. వాళ్ళందరికీ కూడాను మందులు ఇవ్వాల్సిన అవసరం చాలా ఉందని మేము ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. రంగిశెట్టి ఫౌండేషన్ నుంచి నమస్కరిస్తున్నాను. రంగిశెట్టి రమేష్ అండి.